నమస్తే, నేను మీ VSLN Sharma, Vemakoti వాస్తు జ్యోతిష్యాలయం, విశాఖపట్నం. ఈరోజు మనం రథ సప్తమి దీన్ని తెలుసుకుంటాం. ఈ నెల 25వ తేదీ ఆదివారం నాడు రథసప్తమి వచ్చింది. ఆదివారం నాడు వచ్చిందండి. చాలా విశేషమైన పర్వదినం. ఎందుకంటే సాక్షాత్ శ్రీ సూర్యనారాయణమూర్తికి ఇష్టమైన రోజు ఆదివారం. ఆ రోజే సప్తమి రావటం చాలా విశేషమైన పర్వదినంగా మనం భావిస్తాం. దీన్నే సూర్య జయంతి అని కూడా మనకి వేదాలు చెప్పాయి. ఈ రథసప్తమి నాడు ఎవరైతే సూర్యనారాయణమూర్తిని ఉద్దేశం చేసిన పూజలు అలాగే నమస్కారాలు కూడా అత్యంతమైన పుణ్యఫలాన్ని ఇస్తాయని మనకి భవిష్యోత్తర పురాణం చెప్పింది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు. ఆరోగ్యం కావాలంటే ఆ సూర్యనారాయణమూర్తిని ఆరాధన చేయాలట. అతనికే భాస్కరుడు అంటారు. 12 నామాలను అందరూ తెలిసిందే. అట్లాగే ఆ సూర్యనారాయణమూర్తిని ఈ రథసప్తమి నాడు ఎట్లా కొలవాలి? తెల్లవారుజామునే లేచి చన్నీటి స్నానము చేయాలి. ముఖ్యంగా నదీ స్నానం చేస్తే చాలా మంచిది. లేని వారు ఇంటి దగ్గరైనా చేయొచ్చు. దీనికి ఏం చెప్పాడంటే జిల్లేడాకులు, రేగు ఆకులు మరియు జిల్లేడాకులు వీటిని తలపై శిరస్సుపై ఉంచుకొని భుజాలపై ఉంచుకొని నీళ్లు పోసుకోవాలట. ఎందుకు? దీనికి కూడా చూసారా, మన ఆధ్యాత్మిక సంపద, ఆధ్యాత్మిక శక్తితో పాటు మనకి ఆరోగ్యాన్ని కూడా ఇచ్చే పండుగలు మాట మనవి అన్నీ కూడా ఊరకనే భేషజంగా చేసుకున్న పండుగలు కాదు. దీనిలో మనకి భవిష్యత్ పురాణం ఏం చెప్పాడంటే అర్క బదరికా శాఖ శింశపాపత్ర సంయుత మయా జన్మకృత పాపం నాశీతు రవిర్దినే అంటూ ఈ శ్లోకాన్ని చెప్పుకుంటూ మనమాట తలపై ఆ ఆకులు ఉంచుకొని నీళ్లు పోసుకోవాలట. ఏంటి మూడు పత్రాలు అంటే జిల్లేడు, రేగు మరియు చిక్కుడు. ఈ మూడు పత్రాల్లోనే ఉన్న ఔషధి గుణాలట మన శరీరంలో హేమంత ఋతువులో ఉన్న కఫాన్ని, వాతాన్ని తగ్గిస్తాయట. చూసారా, అవి ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడింది కూడా. అట్లాగే కీళ్ళ నొప్పులు, కాళ్ళు నొప్పులు ఉన్న వారికి కూడా తగ్గుతాయట. ఇది ఒక రకమైన ఔషధీకరణమైన స్నానం అన్నమాట. ఇది ఏదో చెప్పారు చేస్తున్నాను కాదు, దీని అసలు తెలుసుకోవాలి, విషయం తెలుసుకొని మనం చేస్తే వాటి ఫలితం కూడా చక్కగా ఉంటుంది. సప్తజన్మ కృతం పాపం నాశయతి అంటే 7 జన్మల నుంచి చేస్తున్న పాపాలు కూడా ఈరోజు ఈ స్నానంతో పోతాయట. ఇవి మనం తప్పకుండా చెయ్యాలి. అట్లాగే సూర్యోదయం అవుతున్నప్పుడు తప్పకుండా మీ డాబా మీదకి వెళ్ళి లేకపోతే మీ పెరట్లోనే ఉన్న దర్శనం ఇస్తే స్వామి ఎక్కడ మీకు సూర్యుడు కనబడితే అక్కడ తప్పకుండా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. అర్ఘ్యం అంటే ఏమీ లేదు, రాగి చెంబుతో నీళ్లను మీరు ఎత్తి స్వామికి ఎదురుగా నిలబడి ఆ నీరుని స్వామికి సమర్పించాలి. దీన్ని అర్ఘ్యము అంటారు. అర్ఘ్యం ఇవ్వటం వల్ల సైంటిఫిక్గా ఏంటంటే ఆ తెల్లని కిరణాల నుంచి 7 కిరణాల ViBGYOR మనకు తెలిసిందే అందరికీ. ఆ సప్త కిరణాలు కూడా మన శరీరాన్ని చేరి మనకి విటమిన్ డిని ఎక్కువ ఇస్తాయట, అట్లాగే చర్మవ్యాధులు తగ్గిస్తాయట. ఇది కూడా సైంటిఫిక్గా నిరూపించబడింది. ఆ రోజు విశేషమైన పర్వదినం. ఆ రథసప్తమి నాడు అలాంటి చక్కనైన విశేషమైన కిరణాలని స్వామి ప్రసరింప చేస్తారట. చిక్కుడాకులలో ఆ గుడాన్నమును వేసి తింటేనట మనకి జఠరాగ్ని పెరుగుతుందట, శ్వాసకోశ వ్యాధులు కూడా తగ్గుతాయట. చూసారా, మన పెద్దలు, శాస్త్రజ్ఞులు, విజ్ఞులు మన వారు ఎంత చక్కగా మన పండుగలని ఆధ్యాత్మికతో పాటు మన ఆరోగ్యానికి సంధానం చేశారో వారి యొక్క విజ్ఞానానికి శతసహస్ర వందనాలు సమర్పించాలి. ఇవి కూడా భవిష్యోత్తర పురాణము దానిలో చెప్పబడి ఉన్నది. ఏంటని సప్తజన్మ కృత పాపం పోతాయని మరియు ఈ ప్రసాదం తీసుకోవడం వల్ల ఆరోగ్యం వస్తుందని చెప్పబడింది. ఈ అందరూ చాలామంది ట్రాష్ అంటారు. పురాణము ఏమండి, పుక్కిడి పురాణాలు అంటారు. కాదు, పురాణము అంటే ఏంటి? పుర అపి నవం, పాతది అయినప్పటికీ కొత్తగా బోధించేది. ప్రాచీన కాలం నాటి అయినప్పటికీ నూతనంగా సజీవంగా మన జీవ విధానాన్ని దిశానిర్దేశం చేసేదే పురాణము. అందుకే పురాణము చెప్పిన ప్రతిదీ కూడా మనం పాటించాలి. పాటిస్తే తప్పకుండా మనకి ప్రయోజనాలు ఉంటాయని మనకి వేదాలు చెప్తున్నాయి. అట్లాగే ఈ రథసప్తమి మాఘ శుద్ధ సప్తమి నాడు మాత్రమే చేసుకుంటాం. దీనికి కూడా భవిష్యోత్తర పురాణం ముందు ఒక శ్లోకం ఉంది. ఏంటిది? మాఘసక్త సప్తమ్యాం సూర్యారాధనమాచరేత్ ఆరోగ్యం ఆయుషం చైవ సప్తజన్మ సుఖప్రదం అని మనకి భవిష్యోత్తర పురాణం చెప్పబడి ఉన్నది. అంటే మాఘశుద్ధ సప్తమి నాడు ఎవరైతే ఈ రథసప్తమిని ఆచరిస్తారో, స్నాన జప దానములు అలాగే పూజలు అర్చిస్తారో వారికి సప్తజన్మ కృతం పాపాలు పోయి ఆరోగ్యంతో ఉంటారు అని చెప్పబడి ఉంది. కాబట్టి తప్పకుండా మీ అందరూ ఈ రథసప్తమిని చక్కగా పాటించండి, ఇంటి దగ్గర పాటించండి. వీలైతే మన శ్రీకాకుళం జిల్లాలో గల హర్షవెల్లి, దాన్ని అరసవెల్లి అంటాం, సూర్యనారాయణ దేవాలయాన్ని దర్శించండి. గొల్లల మామిడాడ ఈస్ట్ గోదావరి ఉంది, అక్కడ కూడా సూర్యనారాయణ దేవాలయం ప్రసిద్ధి చెందింది. అట్లాగే ఈ రెండు వీలు కాకపోతే మనకి పార్వతీపురం మన్యం జిల్లాలో కృష్ణయాజీ గారు స్థాపించిన సూర్య పీఠము, అట్లా గరివిడిలో స్థాపించిన సూర్య సదనము కూడా ఉంది. వారు సాక్షాత్ సూర్యనారాయణమూర్తి ఉపాసకులు, సౌరదీక్ష పరులు. వారు అక్కడ శక్తిని నిబిడీకృతం చేసి సౌర స్తూపాన్ని కూడా సూర్య సదనంలో స్థాపించారు. కాబట్టి తప్పకుండా దర్శించుకోండి, స్వామి యొక్క తీర్థప్రసాదం స్వీకరించండి, కరుణా కటాక్ష వీక్షణాలు పొందండి, ఆయుర ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ కూడా పెట్టండి అని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.